హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా నేను ఏపీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ పెడుతూ ఛానల్ని అయితే రన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు టీజీపీఎస్సికి సంబంధించి గ్రూప్ టూ ప్రిపరేషన్ చేత నేను వీడియోస్ అనేది పెట్టడం లేదండి. ఫ్రెండ్స్, ఇక ఇక ముందు వచ్చే నోటిఫికేషన్లకు సంబంధించి లేదా అవుట్సోర్సింగ్ సంబంధించిన జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఫర్దర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను ఒక టూ త్రీ డేస్లో. ఫ్రెండ్స్, ఇక కొంచెం ప్రిపరేషన్ చేత అయితే వీడియోస్ అనేది డిలే అయితే చేస్తున్నానండి. అది ఒక విషయాన్ని మీరు గమనించాలి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సమగ్ర శిక్షకు శిక్ష నుంచి మనకు కేజీబీవీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే Samagra Shiksha Department of School Education is inviting to online application for the posts అయినటువంటి ప్రిన్సిపల్, పీజీటీఎస్, సిఆర్టీఎస్, పీఈటీస్, అలాగే accountant type three and K G B Vs wardens, a part time teachers in the type of K G B S from the eligible women candidates for filling up for the posts of principal, post graduate teachers, అలాగే con contract residential teachers, physical education teachers on contract basic and accountant, wardens and part time teachers సంబంధించి అవుట్సోర్సింగ్ కింద ఈ నోటిఫికేషన్స్ ఏవైతే, ఈ పోస్టెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో క్లియర్గా చూసుకున్నట్లయితే నాన్ టీచింగ్ పోస్టెస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ టూ అండి. అలాగే type three K G B Vs and one forty five type four K G B Vs located across the state except East Godavari and Doctor B R Ambedkar, అలాగే కోనసీమ అండ్ వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్ సంబంధించిన అంటే ఇవ్వడం జరిగింది. ఇక in this notification is subject to the outcome of the court cases సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఈ డిస్ట్రిక్ట్స్లో మాత్రం కొన్ని కోర్టు కేసెస్ ఉండడం వల్ల ఎక్సెప్ట్ ఆ డిస్ట్రిక్ట్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. The details of the posts as belows అంటూ కూడా ఇక్కడ మెన్షన్ చేసి చేయడం అయితే జరిగిందండి. చూసుకోవచ్చు మనం ఇక్కడ టోటల్ నోటిఫైడ్ వేకెన్సీస్ వచ్చేసి ఇక్కడ type three and type four K G B Vs సంబంధించి చూసుకున్నట్లయితే టైప్ త్రీలో టీచింగ్ పోస్టెస్ వచ్చేసి త్రీ ఫార్టీ టూ ఉండడం జరిగిందండి. నాన్ టీచింగ్ వచ్చేసి ఫార్టీ ఫోర్, టోటల్గా త్రీ ఎయిటీ సిక్స్ వేకెన్సీస్తో ఇక్కడ టైప్ త్రీకి సంబంధించిన కేజీబీవీ సంబంధించి పోస్టెస్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ టైప్ ఫోర్లో మాత్రం one sixty five teaching posts ఉంటే non teaching posts fifty three, టోటల్గా టూ ఎయిటీన్ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. ఇక టైప్ సంబంధించి కేజీబీవీలో type three and type four సంబంధించి సిక్స్ not four వేకెన్సీస్తో ఇక్కడ మొత్తం టోటల్ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. Next type three K G B V vacancies teaching and non teaching సంబంధించి ఒకసారి ప్రిన్సిపల్ అండ్ పీజీటీఎస్ సంబంధించినటువంటి వేకెన్సీస్ చూసినట్లయితే ప్రిన్సిపల్ వచ్చేసి మనకు టీచింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కాంట్రాక్ట్ బేసిక్ కింద చూసుకున్నట్లయితే మనకు అపాయింట్మెంట్ వచ్చేసి కాంట్రాక్ట్ కింద ఇవ్వడం జరిగింది. ఇక టైప్ త్రీ KGBV వచ్చేసి టెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది ప్రిన్సిపల్ సంబంధించి. పీజీటీఎస్ సంబంధించి టీచింగ్ సంబంధించి కాంట్రాక్ట్ కింద మనకు టైప్ త్రీ కేజీబీవీలోనే వన్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్ సంబంధించి పీజీటీ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సిఆర్టీఎస్ సంబంధించి వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. అలాగే పీఈటీస్ వచ్చేసి ఫోర్ ఉండడం జరిగింది. అకౌంటెంట్ సంబంధించి ఫార్టీ ఫోర్, టోటల్గా త్రీ ఎయిటీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక గ్రాండ్ టోటల్ వచ్చేసి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సంబంధించి త్రీ ఎయిటీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక vacancies in type of four K G B Vs సంబంధించి టైప్ ఫోర్ చూసుకున్నట్లయితే కేజీబీవీలో పార్ట్ టైం లెక్చరర్ వచ్చేసి టీచింగ్ ఫెసిలిటీస్తో అవుట్సోర్సింగ్ కింద టైప్ ఫోర్ KGBV సంబంధించి వన్ సిక్స్టీ ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక వార్డెన్ సంబంధించి నాన్ టీచింగ్ సంబంధించి అవుట్సోర్సింగ్ కింద type four K G B V fifty three vacancies అయితే ఉండడం అయితే జరిగింది. టోటల్గా టూ ఎయిటీన్ వేకెన్సీస్ అయితే ఇక్కడ మనకు నాన్ టీచింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకోవచ్చు టైప్ ఫోర్ కింద. ఇక district wise post breakup vacancy teaching posts చూసుకున్నట్లయితే శ్రీకాకుళం సంబంధించి మనకు థర్టీ టూ వేకెన్సీస్ ఉండడం జరిగిందండి. ఇక పార్వతీపురం మన్యం వచ్చేసి థర్టీ వన్, అలాగే విజయనగరం వచ్చేసి థర్టీ ఎయిట్, విశాఖపట్నం వచ్చేసి కేవలం రెండు వేకెన్సీస్ ఉండడం జరిగింది. అనకాపల్లికి సంబంధించి ట్వంటీ టూ వేకెన్సీస్తో ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఏఎస్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి థర్టీ సెవెన్, కాకినాడ సిక్స్, అలాగే ఏలూరు సంబంధించి కేవలం ఒక్క వేకెన్సీ మాత్రమే ఉంది. ఇక ఎన్టీఆర్ వచ్చేసి టూ వేకెన్సీస్, పల్నాడు వచ్చేసి ట్వంటీ వన్, బాపట్లకు సంబంధించి టూ, అలాగే ప్రకాశం వచ్చేసి ఫార్టీ టూ, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు సంబంధించి ట్వంటీ ఎయిట్, అలాగే చిత్తూరు డిస్టిక్ సంబంధించి టెన్, తిరుపతి ఫైవ్, అలాగే అన్నమయ్య డిస్టిక్ థర్టీ ఫోర్. ఇలా వివిధ డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే డిస్టిక్స్ వారిగా ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. టోటల్ వచ్చేసి మనకు ఫైవ్ not seven vacancies అయితే ఉండడం జరిగింది. ఇక district wise post breakup for non teaching posts వచ్చేసి చూసుకోవచ్చు అండి. ఇక్కడ ఇవి వచ్చేసి ఫైవ్ not seven వచ్చేసి టీచింగ్ పోస్టెస్ అన్నమాట. ఇక నాన్ టీచింగ్ పోస్టెస్ వచ్చేసి శ్రీకాకుళం సంబంధించి సిక్స్ వేకెన్సీస్, మన్యం త్రీ, అలాగే విజయనగరం టెన్, అనకాపల్లికి సంబంధించి సెవెన్, అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఫైవ్, అలాగే విశాఖపట్నం సంబంధించి కేవలం ఒకటి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక వివిధ డిపార్ట్మెంట్ల వారి సారీ అండి వివిధ డిస్ట్రిక్ట్స్ వారిగా చూసుకున్నట్లయితే నైంటీ సెవెన్ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది నాన్ టీచింగ్ సంబంధించి. ఇక దగ్గర దగ్గర మనకు క్లియర్గా చూసుకున్నట్లయితే సిక్స్ టెన్ వేకెన్సీస్తో ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఒక చిన్న నోట్ అయితే ఇవ్వడం జరిగిందండి. Number of vacancies may be increases or decreases as on the finalized for the recruitment particular subject అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే the details of the district wise vacancies along with the roster points are అనెక్సర్లో check చేసుకోవచ్చు. అలాగే submission of online application process వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు ఏపీకేజీబీవి, ఏపీపీ ఏపీసీ ఎఫ్ఎస్ఎస్లో మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మనకు చిన్న విషయం గమనించాలి. ఇక్కడ ఈ పోస్ట్ వచ్చేసి ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ అండి. ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకునే వీలు ఉంటుంది. ఇందులో teaching posts and non teaching posts interested and eligible women candidates only can apply through the online link అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అప్లికేషన్ ఫీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. వీటికి సంబంధించినటువంటి డేట్స్ గమనించినట్లయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే పేపర్ నోటిఫికేషన్ ట్వంటీ ఫోర్న రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక receipt of online offline applications వచ్చేసి ట్వంటీ సిక్స్ నాడు నుంచి ten ten twenty twenty four up to మనకు ట్వెల్వ్ పిఎం వరకు కూడా మనకు అప్లికేషన్ అనేది కొనసాగడం జరుగుతుంది. అంటే టెన్ వరకు లాస్ట్ డేట్ అన్నమాట. జనరేషన్ ఆఫ్ మెరిట్ లిస్ట్ వచ్చేసి ఎప్పుడు state office and teaching and non teaching posts district level posts ఎప్పుడు జనరేట్ చేస్తారంటే మెరిట్ వచ్చేసి fourteen ten twenty twenty four రోజున మెరిట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ సీవీ వచ్చేసి ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే seventeen ten twenty twenty four నుంచి eighteen ten twenty twenty four వరకు మీకు సీవీ ఉంటుంది. అలాగే generation of final merit list by the district level after certificate verification ఎప్పుడు ఉంటుందంటే, అంటే సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుందంటే nineteen ten twenty twenty four రోజున మనకు సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఇలాంటి మెరిట్ లిస్ట్ సంబంధించి ఎలాంటి గ్రీవియన్స్ పెట్టాలనుకుంటే ట్వంటీ వన్ నాడు గ్రీవియన్స్ అయితే పెట్టవచ్చు. Grievance residential display of final merit list వచ్చేసి అంటే గ్రీవియన్స్ తర్వాత ఫైనలైజ్ లిస్ట్ వచ్చి ఎప్పుడు వస్తుందంటే ట్వంటీ టూ రోజున వస్తుంది. ఇక అపాయింట్మెంట్ లెటర్స్ ఎప్పుడు వస్తాయంటే ట్వంటీ త్రీ రోజున వస్తాయండి. కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కాంట్రాక్ట్ పోస్టెస్ ఎప్పటి నుంచి అంటే మనకు ట్వంటీ త్రీ నుంచి మీరు వర్క్లో జాయిన్ అవ్వచ్చు. ఇక సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసి డ్యూటీ టైం వచ్చే డ్యూటీకి సంబంధించి ట్వంటీ ఫోర్ రోజున మీకు సెల్ఫ్ రిపోర్టింగ్ వేయాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయానికి వచ్చినట్టయితే ఫార్టీ టూ ఇయర్స్ నుంచి మనకి ఏజ్ లిమిట్ అనేది ఉండడం జరిగిందండి. అక్రాస్ ఫార్టీ టూ ఇయర్స్ అన్నమాట. ఫార్టీ టూ ఇయర్స్ అంటే మనకు ఫార్టీ టూ ఇయర్స్ అనేది ఎబో అయితే ఉండదు. However in case of S C S T B C E W S క్యాండిడేట్స్కి ఏజ్ లిమిట్ వచ్చేసి ఫార్టీ సెవెన్ వరకు అయితే ఉంటుందండి. Shall be forty two years అంటూ కూడా ఇక్కడ మ్యాక్సిమం ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉండడం జరిగింది. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉండాలి ఖచ్చితంగా. U G C recognised by the university at least fifty five మా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుందండి. ఓసీ వాళ్ళకి forty five percent, B C forty, S C S T different abled పర్సన్కి అయితే ఫార్టీ వచ్చినా సరిపోతుంది. Must possess B E D, M A educational and N C T E U G C recognised యూనివర్సిటీలో చెందిన అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మినిమం ఫా ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేటెడ్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అయినటువంటి పీజీటీ సంబంధించినటువంటి వాళ్ళకు two years post graduation post graduation complete అయి ఉండాలి. At least at least fifty percent marks ఉంటే సరిపోతుంది. అదర్స్ క్యాండిడేట్స్కి ఓసీ బీసీస్కి ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. అలాగే పీజీటీ వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంగ్లీష్ ఉండాలి. పీజీటీ సివిక్స్ వచ్చేసి పొలిటికల్ సైన్స్, అలాగే పీజీటీ కామర్స్ సంబంధించి బీకామ్ లెవెల్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అనేది చదువుకొని ఉండాలి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ హోల్డర్స్ వచ్చేసి ఎంకామ్ ఇన్ అప్లైడ్ అంటే అని ఉండడం జరిగింది. ఇక business economics not eligible for the post of P G T commerce అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక నోట్ అనేది మెన్షన్ చేయడం జరిగింది.
పీజీటీ ఎకనామిక్స్ సంబంధించి కూడా ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల వారీగా మనము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ పీజీటీ బాటనీకి సంబంధించి M S C botany, life sciences, bio microbiology సంబంధించి లేదా ప్లాంట్ సైన్సెస్, ఎన్విరాన్మెంటల్ బయాలజీ సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక ఎంఎస్సీ జువాలజీ సంబంధించి biotechnology, animal physiology, animal sciences, environmental biology సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎన్సిటిఈ ఈక్వలెంట్ డిగ్రీ ఉంటే ఎవరైతే ఉంటారో బీఈడీ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. పీఈటీ వొకేషనల్ సంబంధించి పీఈటీ అకౌంటింగ్ ట్యాక్స్ ట్యాక్సేషన్ సంబంధించి ఎంకామ్ స్పెషలైజేషన్ చేసిన క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక పీజీటీ సిఎస్సి సంబంధించి బీఈ బీటెక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు హెల్ప్ఫుల్గా నేను అంటే సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇక కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ సంబంధించి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాచిలర్ డిగ్రీ చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక కాంట్రాక్ట్ హిందీకి సంబంధించి హిందీ బ్యాచిలర్ డిగ్రీలో హిందీ సంబంధించి పీఓఎల్ చేసిన అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఇక కోర్సుకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మీ వివిధ ఆర్డర్స్ సంబంధించినటువంటి జీవోస్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్గా వీటికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఫర్దర్గా అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఒకసారి క్లియర్ క్లియర్ కట్గా చెక్ చేయండి. మీకు దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఇక మెరిట్ మెరిట్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేస్తారంటే S S C name of the course S S C వచ్చేసి టెన్ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి, ఇంటర్మీడియట్ టెన్ మార్క్స్, అలాగే బ్యాచిలర్ డిగ్రీకి twenty marks, any master degree issued by the college వచ్చేసి థర్టీ మార్క్స్ అయితే ఉంటుందండి. Any B A B B E D M A issued by the college వచ్చేసి ట్వంటీ మార్క్స్, అలాగే సర్వీస్ వెయిటేజ్ వచ్చేసి ఒక టెన్ మార్క్స్ ఉంటుంది. That is one mark for ఇయర్కి అయితే వన్ మార్క్ ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. Calculation of weightage and merit సంబంధించి కూడా ఈ క్యాలిక్యులేషన్ అనేది నేను ఫర్దర్గా అప్డేట్ చేస్తాను మీకు క్లియర్ కట్గా. జీపీఏ సంబంధించి కూడా నార్మలైజేషన్ సంబంధించి చూసుకోవచ్చు. ఇక సిఆర్టీ వాళ్ళకి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారన్న విషయాన్ని కూడా నీకు ఫర్దర్గా అప్డేట్ చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కోర్సు సర్టిఫైడ్ సంబంధించినటువంటి సర్టిఫికేషన్ కోర్సుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సర్వశిక్ష సంబంధించి KGBV సంబంధించినటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సంబంధించినటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే విజిట్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.